హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా pushpa thota. అయితే అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే మాకైతే వర్షాలు ఇంకా ఆగటం అనేది ఏమి లేదండి అసలు. ఇంక నేను వీడియో పెట్టాను కదా, అలా తగ్గినప్పుడు నిన్న మెంతికూర అలా వేసి చూపించాను. మెంతికూర ఎలా వేసుకోవాలి ఈజీగా నేను వీడియో చేశాను కదండి. ఇంకంతే, ఆ వీడియో చేసి మరలా కిందకి వెళ్ళాను. మళ్ళీ అప్పటి నుంచి రోజు ఇప్పటి వరకు తగ్గుదల అనేది లేదండి. ఇప్పుడు లైట్గా చినుకులు అయితే తగ్గినాయి చూసారా. వాటర్ అసలు మామూలుగా లేదండి. చుట్టూ అయితే మాకు ఒకసారి మేఘం చూడండి ఎంత మబ్బుగా అయితే ఎలా ఉన్నదో. అసలు ఇంకా ఎడతెరిపి అనేది లేదనమాట ఈ వర్షాలు అయితే. మరి మాకే ఎలా ఉందో మరి మీకు కూడా ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ చాలా బీభత్సమైన వర్షం అండి. ఈవేళ కూడా ఒకటి మందార ఇడిచింది ఇల్లు. ఇది నిన్న చూపించాను కదా కిందన ఉన్నదనేసి. ఇది ఇక్కడ చూడండి, మూడు మొగ్గలు ఒకేసారి మంచిగా ఒకే దిక్కున ఉన్నాయన్నమాట. అయితే ఈరోజు హార్వెస్ట్ వీడియో కాదండి, అలాగని కంపోస్ట్ వీడియో ఏమి కాదు. జస్ట్ అసలు పొద్దున్నుంచి పైకి రాలేదు. అసలు పైకి రాకుండా నేను అసలు ఉండలేను కదా. నేను ఒకసారి చూద్దామనేసి జస్ట్ అలా చినుకులు తగ్గినాయండి. ఇంకా అలా వచ్చేసాను అనమాట పైకి. వస్తే ఇంకోండి ఇలా ఉన్నది. నాతో పాటు మీకు కూడా చూపిద్దామనేసి ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. ఒకసారి అటు చూసారా మేఘం, ఆ కొబ్బరి చెట్టు దగ్గర మీకు కనపడుతుంది కదా. ఇప్పుడు మరలా వచ్చేస్తుందండి అంత గట్టిగా అయితే విపరీతంగా మేఘం అయితే ఉన్నదనమాట. ఒకసారి ఒక చిన్న వీడియో, లాంగ్ వీడియోనే, ఒక షార్ట్ వీడియో అయితే కాదు, ఒక 7-8 నిమిషాల వీడియో తీద్దాం అనేసి నేనైతే ఇలా వచ్చానమాట. ఇదిగోండి ఇక్కడ మెయిన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు ఇవి. అయితే మనకి ఇదిగోండి సన్ఫ్లవర్ అయితే సీడ్స్ ఇంకా రెడీ అవ్వలేదు. రెడీ అయినప్పుడు తీస్తానండి, చూపిస్తాను మీకు. అయితే వర్షాలు అయితే మరి ఇవి ఎప్పుడు తగ్గుతాయి ఏమిటో కానీ, వర్షమే ఒకసారి ఎండలు వస్తేనేమో వర్షాలు వస్తే బాగుండు, మొక్కలు బాగుంటాయి అనుకుంటాం. కానీ నిజంగా ఈ 3 రోజులు సండే నుంచి మంచిగా కురుస్తుందండి. అంటే ఫ్రైడే కురిసింది, సాటర్డే కురిసింది, సండే మంచిగా ఎండ వచ్చింది. తర్వాత మండే, ట్యూస్డే ఇంకా కంటిన్యూ అనమాట. ఇక్కడ చూసారా భలే వచ్చేసిన మొక్కలు అయితేని. ఇప్పుడు మరలా పూత స్టార్ట్ అవుతుంది అనమాట. మనకి కొత్త చిగురు వస్తుంది కదా ఈ వర్షాలకి. ఒక్కో సైడ్ అయితే మాకు కప్పల సౌండ్ అండి, ఎందుకంటే చుట్టూ వాటర్ ఉండిపోయింది. మా ఎల్లులమ్మ అన్న అంటే చుట్టూ అండంగా అటు జీడి తోటలు ఉంటాయని చెప్తాను కదా, ఆ జీడి తోటలు ఎక్కువ వాటర్ ఉండిపోయి కప్పలు భలే సౌండ్ చేస్తున్నాయి అనమాట. అయితే ఇదిగోండి కిచెన్ స్లాబ్ దగ్గర, ఈ స్లాబ్ దగ్గర మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. వాటర్ అయితే మాత్రం మంచిగా అయితే కుండీల్లో ఒకసారి చూసారా మట్టి ఎలాగైపోయిందో, అంత పెద్ద పెద్ద చినుకైతే వస్తుందండి నిజంగాను. ఆ చినుకులకి మట్టి కూడా మనం వేసినట్టు వేసినట్టుగానే ఉండేది ఎప్పుడు కూడా. అలాంటిది అదో రకంగా మనం ఇప్పుడు పందికొక్కులు ఇలా మనకి తిరగేసేస్తాయి చూసారా, అలాగైపోయింది అనమాట కుండీ చూస్తుంటే. చూపిస్తాను, ఎక్కడ చూసాను నేను, ఇంకా మీకు కూడా చూపిద్దామనేసి నేను ఇలాగా. పచ్చిమిర్చి కూడా బాగానే ఉన్నాయండి, మరలా పూత వస్తుంది. ఒక్కసారి వర్షం తగ్గిన తర్వాత మరలా మనం పుల్లటి మజ్జిగ ఇచ్చేస్తే అన్ని మొక్కలకు కూడా చాలా మంచిది. ఓకేనా? అయితే ఇవ్వండి ఇక్కడ వరకు చాలా బాగున్నాయి. ఇవి రెడ్ మనకి పండు మిర్చి కదా, అంటే కలర్ బ్లాక్ మిర్చి అనమాట. కాస్మోస్ అయితే చూసారా ఎంత బలంగా అయితే వచ్చేసిందో. అయితే నాకు గుమ్మడి అయితే నేను ఫెయిల్ అయ్యానని చెప్పాలండి. ఎందుకంటే ఇంకోండి ఎంత మంచిగా బిందెలు వస్తున్నాయా, ఒక్కటి కూడా నిలవట్లేదు. పూత అయితే మంచిగా వస్తుంది కానీ ఎందుకంటే అది మనం పెట్టలేదు, కిచెన్ వేస్ట్లో వచ్చిన లేత విత్తనమేమో అనుకుంటాను, అందుకని ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఇదిగోండి ఇక్కడ చూసారా మొక్కలు ఎంత పచ్చగా భలే ఉన్నాయి. అయితే ఇందులో బీరపాదులు తీసేసిన తర్వాత ఈ ఇందులో వంగ మొక్కలు ఉండిపోయి చూసారా, ఈ మంచిగా భలే వచ్చేసినాయి. వర్షాలకి చాలా బాగా వచ్చేసినాయి. అయితే ఇదిగోండి మట్టి అయితే చూసారా ఇక్కడ ఇలా ఏదో పందికొక్కు మార్కు ఇలా తిరగేస్తా చూసారా, అలాగ అయిపోయిందంటే అంత వర్షం అనమాట. అసలు ఇంకా ఆప్టింగ్ అనేది లేదు. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా అలా ఇంకా మొత్తం అంతా ఇలాగైతే ఉన్నదండి. ఇప్పుడు ఇంక మళ్ళా ఒక 5 నిమిషాల గ్యాప్ ఇస్తుంది, మళ్ళా స్టార్ట్ అవుతుంది అనమాట వర్షం. అయితే ఇక్కడ టమాటాలు ఉండాలండి, మరి అవి ఏమైనా చూద్దాము. అయితే ఈ పాదు చూసారు ఇక్కడ ఎలాగైపోయిందో. ఈసారి బీరకాయలు కొద్ది లాస్ అని చెప్పాలి మనకి, మరలా పెట్టాలండి మంచి విత్తనాలు ఒకటి తీసుకుని. అయిగోండి టమాటాలు అయితే అక్కడ కింద ఉన్నాయి, ఇంకా చాలా బాగా వచ్చినాయి కదా పెద్ద సైజు. హార్వెస్ట్ అయితే చేయలేదు కానీ చూపిస్తున్నాను, ఇంకా పండిన తర్వాత మొత్తం హార్వెస్ట్ అయితే చేసుకుందాము. ఇదిగోండి పత్తి మందార అయితే చాలా బాగా వస్తుంది రావటానికి. మరి ఎప్పుడు పోస్తుందో కానీ ఇది నాకైతే అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంత చెట్టు అయితే వచ్చింది కానీ మరి ఇంకా మనకి మొగ్గలు అయితే ఏం రాలేదండి. కానీ ప్రస్తుతానికి ఆకులు అయితే ఏమి రాలేదండి, నేను అసలు తుడవలేదు కదా. ఎప్పుడు తుడిచానంటే సండే మార్నింగ్ తుడిచాను అనమాట. మరలా నేను ఇంకా చీపురు అనేది వేయటం లేదు, ఇంకా వర్షం కదా, అయినా కానీ అక్కడ ఒక ఆకు లేదు. ఇప్పుడు వర్షం ఆగిన తర్వాత పండుటాకులుగా అయిపోతాయి అనమాట, అప్పుడు వస్తాయి చూడండి. మరి ఇదైతే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా కోసుకోవటం వండుకోవటం అనమాట. ఈ ఎర్ర తోటకూర అయితే భలే ఉంది కదా. ఇక్కడ ఈ వంకాయలు అయితే చూడండి గుత్తులుగా భలే వస్తున్నాయి. ఇవ్వండి ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి మొక్కలు అయితే. మనకి పొట్లకాయలు చూడండి, ఇవి ఆనపకాయలాగా వస్తాయని చెప్పాను కదా, భలే ఉన్నాయి కదండి, సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి నేను ఇదే ఫస్ట్. ఎందుకంటే అక్కడ మామూలు ఆనపకాయలు అయితే అవ్వనమాట. ఈ మొక్కలు అయితే నిజంగా ఏం అందంగా ఉన్నాయండి, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఇదిగోండి ఇవే విత్తనాలు అనమాట. ఇక్కడ ఉన్నాయి చూసారా, ఆల్రెడీ బ్లాక్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఉంటాయి విత్తనాలు వీటికి, భలే ఉన్నది కదా. ఇంకోండి ఇక్కడ కూడా పొట్ల హార్వెస్ట్కి రెడీగా ఉన్నది.
ఇక అంజూరా కూడా బాగా వచ్చిందండి ఈసారి మరలాను. అక్కడ చూసారా పేడ అలా ఎండబెట్టిన రోజుని మరలా ఒక్కసారి ఎండితే మంచిగా కలిపేసుకోవచ్చు అనుకున్నాను. అసలు అది అలానే ఉన్నదండి. టెర్రస్ అంతా చూసారా ఎలా ఉందో. అయితే అడినియమ్స్ అయితే మరలా మొగ్గలు వచ్చేస్తున్నాయి చూడండి. ఎందుకండి మొన్న విడిచింది కదా, భలే ఉంది ఇది. రెడ్ కూడా మొగ్గలు అయితే వస్తున్నాయి. ఇది ఒక్కటే ఇంకా రావట్లేదు మనకి. ఇదిగోండి ఇక్కడ సైడు బాగున్నాయి చూడటానికి, చాలా అందంగా ఉన్నదన్నమాట. ఇదిగోండి తోట అయితే ఇలా ఉన్నది చూసారు కదా. ఇటు సైడ్ చూపిస్తాను. ఇక్కడ పక్కన పెట్టేస్తానని చెప్తాను కదా మొక్కలు, ఒకసారి చూడండి. ఈ వర్షానికి ఎంత మంచిగా అయితే పూత అయితే వచ్చేసినాయో, వంకాయలు కనపడుతున్నాయి కదా. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే హార్వెస్ట్ లేదు, ఎటువంటి కంపోస్ట్ లేదు, ఈ వీడియో ఎందుకు చూడాలని అనుకోవద్దు. మొక్కలు ఇలా చూపిస్తూ కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇదిగోనండి ఇక్కడైతే ఇలా ఉన్నది. మళ్ళీ ఇక్కడ బెండకాయలు అయితే ఉన్నాయి, మార్నింగ్ వచ్చి కోసుకుంటాను నేను, ఎందుకంటే అప్పుడు కాస్త పెద్దగా అవుతాయి కదా. నాకు కూరకైతే బెండకాయలు సరిపోతున్నాయండి నిజంగాను చెప్పాలంటే చాలా బాగా వస్తున్నాయి ఈ చిగుర్లు కట్ చేసాక. ఇదిగోండి ఇక్కడైతే ఇంత పెద్దగా అయిపోయింది ఇది. ఇది తీసేసుకోవడం బెటర్. ఆల్రెడీ అక్కడ ఒకటి కోసాను, రెండు ఉన్నాయి. ఇంకా పైన ఉన్నాయి అయితే నేను మార్నింగ్ వచ్చి తీసుకుంటాను, ఎందుకంటే అప్పుడు కాస్త పెద్ద ఎదుగుతాయి కదా అని. అదిగోండి ఇలాగా రోజుకు ఒక ఆరు ఏడు అలా వస్తుంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు అన్నీ కలిపి కర్రీ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా చూసారా భలే తోట అయితేని కన్నుల పండుగ ఉంటుంది ఇలా చూస్తే, చాలా బాగుంది కదండి. ఎందుకంటే వర్షాల గురించి అయితే మీకు ఒకటి చెప్పాలి. ఫ్యాషన్ ఫ్రూట్ ఇంతకుముందు మొక్క ఉండేది కదండి ఇక్కడ మనకి. ఈ మొక్క అయితే తీసేస్తానండి, కాయట్లేదు అసలు. సరే సరే అది ఇంకేదోలాగా అయిపోయింది. తర్వాత సేమ్ నా దగ్గర లేదేమని మా ఫ్రెండ్ తీసుకొచ్చారని నేను వీడియోలో చెప్పాను కదా, ఆమె తీసుకొచ్చిన మొక్క అయితే ఇదిగోండి ఇలా పెట్టాను. ఇందులోనే పెట్టేశాను. ఈ మొక్క ఉన్నప్పుడే పక్కన పెట్టేశాను, ఇది ఇక్కడ ఉండేది, ఇది ఇక్కడ అలా పెట్టేశాను. అది తీసేసానండి. ఇంకా ఇది ఉన్నదన్నమాట. ఇదే టబ్లో పెట్టాను కదా. ప్రస్తుతానికి ఇదైతే చాలా గ్రీన్గా బాగుంది, హెల్తీగానే ఎదుగుతుంది. మరి ఇదైనా కాస్తుందో లేదో చెప్పాలి, చూడాలి మనం. ఇక్కడ కూడా ఈ సైడ్లో కూడా మొక్కలు ఉన్నాయి కదా మనకి, అవి అయితే అలా ఉన్నాయండి. ఓకేనా, ఇవన్నీ ఇంకా రెడ్ బెండ కూడా ఇటు సైడ్ ఉన్నాయి కూడా మనకి మంచిగా చూసారు, గుత్తు గుత్తుల కింద పూత చాలా బాగా వస్తుంది కదా. ఇలా చూస్తే భలే ఉందండి. ఇంక రేపైతే వంకాయలు హార్వెస్ట్ ఏదో చేసుకుంటే బెటర్. కర్రీ కూడా చాలా రోజులు అవుతుంది వంకాయ ఉండి. అంటే రోజు హార్వెస్ట్ చేస్తాను కానీ నేను ఉండనండి, ఎవరో ఒకరికి ఇస్తాను కదా. ఇదిగోండి ఇలా చూస్తే మన తోట భలే ఉంది కదా. ఇదిగోండి మొత్తం మన టెర్రస్ అంతా చూపించేసాను. ఓకేనండి.
ఓకేనండి. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరి హార్వెస్ట్ కాదు, అలాగని ఎటువంటి కంపోస్ట్ వీడియోను కూడా కాదు. మీకు నాతో పాటు ఈ వర్షంలో మన గార్డెన్ ఎలా ఉందో చూడాలని పైకైతే వచ్చి ఈ చిన్న వీడియో అయితే తీస్తున్నాను మరి. ఓకేనా? ఈ చిన్న వీడియోని కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. మరి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున నేను చాలా thanks అయితే చెప్తాను. ఈ బీరపాదు అయితే ఇక్కడికి ఎదిగిందండి. ఇదే రావాలి మనకి ఇప్పుడు మరి బీరకాయలు అయితే లేవన్నమాట ప్రస్తుతానికి. ఎన్ని బీరకాయలు ఉండేయండి మన టెర్రస్ పైన అయితేనే. ఈసారి విత్తనాలు లేటుగా పెట్టాను, మట్టి దొరక్క నాకు ఇబ్బంది అయింది. ఓకేనా? మరి ఈ వీడియో ఇంతటితో ముగిస్తానండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే, ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు కానీ వెనక్కి తీసేసుకుంటున్నారు, చేసినవి కూడా వెనక్కి తీసేసుకుంటున్నారు. అది మీ ఇష్టం అనుకోండి, నేను ఇంకేమన్ను. ఓకేనండి. మరి నాకు డైలీ కామెంట్లు పెడతారు, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ కామెంట్లు చదువుకుంటే. ఓకేనండి. మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్ అండి.